భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ చందమామ కథ, సూది తెచ్చిన భాగ్యం. అలసి సొలసిన మీ మనసులకు హాయిని అందించాలని ప్రేమతో మీ పద్మావతి అందిస్తున్న చందమామ కథలు. ఇక కథలోకి వెళదాం. సూది తెచ్చిన భాగ్యం చందమామ కథ. వెనక కోసల దేశంలో ముగ్గురు మిత్రులుండేవారు. వారిలో ఇద్దరు నందుడు, సునందుడు అనేవారు ధనికులు. మూడవ వాడు ఆనందుడు గర్భదరిద్రుడు. అతను తాళ్లు పేనుకుని జీవించేవాడు. అతన్ని ఏ విధంగానైనా ధనికుణ్ణి చెయ్యాలని నందుడు సునందుడు ఆలోచన చేశారు. పెట్టుబడికి కొంత ధనం ఉన్నట్లయితే ఎవరైనా ధనికుడు కావచ్చు. కనుక ఆనందుడికి కొంత మూలధనం ఇద్దాం అన్నాడు నందుడు. ఎంతమంది ధనికులు దరిద్రులైపోవడం లేదు, కలిసి వచ్చినట్టయితే పెద్ద పెట్టుబడి లేకుండానే ధనికుడైపోవచ్చు అన్నాడు సునందుడు. తన మాట నిజమని రుజువు చేయటానికని నందుడు మర్నాడు ఆనందుడికి 200 మాడలిచ్చాడు. వాటితో ఏదైనా వ్యాపారం చేసుకుని ధనం సంపాదించమని చెప్పాడు. ఆనందుడు సంతోషించి ఆ 200 మాడలతో 10 ఖర్చుకు గాను తీసి మిగిలినవి తన తలపాగాలోనే భద్రంగా మూటకట్టి ఇంటికి కావలసిన వెచ్చాలు కొనడానికి బజారుకు బయలుదేరాడు. దురదృష్టవశాత్తు దారిలో ఒక పక్షి ఎటునుంచో వచ్చి ఆనందుడు తలపాగాలో మూట చూసి అందులో ఏదో ఉన్నదనుకుని తన్నుకుపోయింది. 190 మాడలు రెక్కలు వచ్చి ఎగిరిపోయినందుకు ఆనందుడు చాలా విచారించాడు. తరువాత కొద్ది రోజులకు నంద సునందులు ఆనందుడు ఇంటికి వచ్చి తమ స్నేహితుడి పరిస్థితిలో మార్పు లేనందుకు కారణం అడిగారు. నా అదృష్టం బాగులేదు, డబ్బంతా తలపాగాలో చుట్టుకున్నాను, కానీ ఏదో పక్షి వచ్చి తలపాగా తన్నుకుపోయింది అన్నాడు ఆనందుడు విచారంగా. ఈ వృత్తాంతం నందుడు నమ్మాడు గాని సునందుడు నమ్మలేదు. ఆనందుడు ఆ డబ్బును దుర్వినియోగపరిచి ఉంటాడనుకున్నాడు. నందుడు మాత్రం ఆనందుడికి మరొకసారి 200 మాడలిచ్చి ఈసారైనా డబ్బు భద్రంగా ఉంచుకుని దాని సహాయంతో ధనం సంపాదించు అని సలహా ఇచ్చాడు. ఈసారి ఆనందుడు తనకు కావలసిన మాడలు తీసుకుని మిగిలినవి తవుడు తట్ట అడుగున భద్రంగా దాచి ఇంటికి కావలసిన సంబారాలు పట్టుకువద్దామని బజారుకు వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేసరికి తవుడు తట్ట కనబడలేదు. భార్యను అడిగాడు. ఉప్పు అమ్మకానికి వచ్చింది, దగ్గర డబ్బులు లేవు, అందుకని తవుడు తట్ట అమ్మి 2 సేర్లు ఉప్పు తీసుకున్నాను అన్నది ఆనందుడి భార్య. ఆనందుడికి పట్టరాని దుఃఖం కలిగింది. తనకు డబ్బు దక్కించుకునే యోగం లేదని అతను తేల్చుకున్నాడు.
మరికొద్ది రోజులకు నందసునందులు మళ్ళీ వచ్చి జరిగిన సంగతి తెలుసుకున్నారు. ఆనందుడు అప్పటికన్నా దరిద్రుడిగా కనిపించాడు. అతడు బట్టల చిరుగులు కూడా కుట్టుకోలేదు. కారణం ఏమిటి అంటే ఇంట్లో సూది కూడా లేదు అని చెప్పాడు. అప్పుడే బజారులో సూదుల పొట్లం కొన్న సునందుడు ఆనందుడికి ఒక సూది ఇచ్చి, ఇది పెట్టి నీ భార్య చేత చిరుగులు కుట్టించుకో అన్నాడు. తరువాత నందసునందులు వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రే పక్క ఇంటి బెస్తవాడి భార్య ఆనందుడి భార్య వద్దకు వచ్చి, అక్క, మీ ఇంట్లో సూది ఉంటే కాస్త ఇస్తావా? రేపు ఉదయమే మా వాళ్ళు వలలు పట్టుకుని చేపలు పట్టబోతున్నారు. వల బాగు చేసుకోవాలి. వలలో మొదట పడిన చేపలు మీకు ఇస్తాంలే అన్నది. ఆనందుడి భార్య ఆమెకు ఇంట్లో ఉన్న సూది అరువు ఇచ్చింది. మర్నాడు సాయంకాలం చేపలతో తిరిగి వచ్చిన బెస్తవాడు తన కూతురు చేతికిచ్చి ఆనందుడు ఇంటికి పెద్ద చేపను పంపాడు. కూర వండుదామని ఆనందుడి భార్య ఆ చేపను కోసేసరికి అందులో పెద్ద గాజు ముద్ద లాంటిది దొరికింది. ఆ గాజు ముద్దతో ఆనందుడి పిల్లలు వీధిలో ఆడుతుండగా చూసిన నగల వర్తకుడు ఆనందుడి దగ్గరికి వచ్చి, ఆనందయ్య, ఆ గాజు ముక్కను నాకు అమ్ముతావా? నీకు 100 మాడలిస్తాను అని అన్నాడు. అది చాలా విలువైన గాజు పెంకు అయి ఉండాలని అనుమానం కలిగి ఆనందుడు దానిని అమ్మ నిరాకరించాడు. ఆ రోజే దాన్ని నగరానికి పట్టుకుపోయి రత్నాల వర్తకులకు చూపించాడు. నిజానికి అదొక అమూల్యమైన వజ్రం. దానిని పెద్ద వర్తకుడు 20,000 మాడలిచ్చి కొనుక్కున్నాడు. ఆ ధనంతో ఆనందుడు ఇళ్ళు దొడ్లు కొన్నాడు. తాళ్లు పేనటానికి కర్రలతో యంత్రాలు చేయించాడు. తాళ్ల పరిశ్రమ ఏర్పాటు చేశాడు. ధనికుడైపోయాడు. ఆనందుడు అకస్మాత్తుగా ధనికుడైన వార్త తెలియగానే అతని మిత్రులు నందసునందులు అతనిని చూడవచ్చారు. నేనిచ్చిన డబ్బు పెట్టుబడి చేసే కదా ధనికుడువయ్యావు, అవునా అన్నాడు నందుడు. ఆనందుడు జరిగినదంతా పూసగుచ్చినట్టు మిత్రులకు చెప్పాడు. కలిసి వచ్చేసరికి నేనిచ్చిన సూదితోనే ఆనందుడు ధనం సంపాదించాడు, చూసావా అన్నాడు సునందుడు. ఈసారి నందుడికి నమ్మకం కలగలేదు. ఆనందుడు తన ధనంతోనే ధనికుడై ఆ సంగతి కప్పిపుచ్చడానికి అబద్ధమాడుతున్నాడు అనుకున్నాడు. మిత్రులు ముగ్గురూ కలిసి ఆనందుడు కొత్తగా కట్టించిన ఇల్లు వెనక ఉన్న పెరడు చూడడానికి బయలుదేరారు.
వారు పెరట్లోకి వెళ్ళేసరికి ఆనందుడి పిల్లలు ఒక చెట్టు ఎక్కి దాని మీద ఉన్న పక్షిగూడు కింద పడేశారు. అందులో ఆనందుడి తలపాగా కనిపించింది. దాని చెంగున మూట కట్టి ఉన్న 190 మాడలు దొరికాయి. వారక్కడ నుండి బయలుదేరి గొడ్ల సావడికి వచ్చారు. అదే సమయంలో బజారు నుంచి నౌకరు ఒకడు తవుడు తట్ట కొని తెచ్చాడు. వాడు దానిలో నుంచి తవుడు తీసి కుడితిలో పోస్తుండగా బంగారు మాడలు కొన్ని వాడి చేతిలోకి వచ్చాయి. తట్ట బోర్లించి చూసేసరికి ఆనందుడు రెండవసారి పోగొట్టుకున్న 190 మాడలు కూడా దొరికాయి. ఇది చూడగానే నందుడికి ఆనందుడి మాటలలో నమ్మకం కుదిరింది. సునందుడు చెప్పినట్టు కలిసి వస్తే ఐశ్వర్యం రావడానికి కుట్టుసూది అయినా చాలునని నందుడు గ్రహించాడు. స్నేహితులు, ఈ కథ మళ్ళీ ఇప్పుడు నేను మీకు చదివి వినిపిస్తుంటే చిన్నతనంలో ఎప్పుడో ఈ కథను విన్నట్టుగా నాకు గుర్తుకు వస్తూ ఉంది. మీకు కూడా అలాంటి జ్ఞాపకాలు వస్తున్నాయా? మరి మీ బాల్యంలో కూడా మీరు ఎన్నో చందమామ కథలు విని ఉంటారు, చదివి ఉంటారు. మరి నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి. ఇక ఉంటానండి, సెలవా మరి.